నిజంగా తనే హీరో, తనే మాస్కో. అసలు ఆ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ ఆర్ఆర్ కానీ ఏంది భయ్యా సినిమా అంటే ఇలా ఉండాలి. అసలు ఒక లెవెల్ లో ఉంది సినిమా, చాలా అంటే చాలా బాగుంది. అరే బ్రో,
Hit list
అది సినిమా అంటే అలా ఉండాలి, చాలా బాగుంది.
చాలా బాగుందన్న.
తనే హీరో, తనే మాస్క్ తెలుసు కదా, అదేందో అనుకుంటారు మీలాంటి వాళ్ళకి, అందుకే చెప్తున్నా. సినిమా చాలా బాగుంది భయ్యా. నాకు అదొక్కటి నచ్చింది. సెకండ్ హాఫ్ లో ఏంది అది అసలు
సెకండ్ హాఫ్ ట్విస్టులు అయితే ఇంక మామూలుగా లేవన్నా. లాస్ట్ 2 మినిట్స్
నిజంగా 20 మినిట్స్ అయితే చించేసింది భయ్యా. సినిమా మాత్రం చాలా బాగుంది అన్న, చాలా బాగుంది, సూపర్ గా ఉంది. అసలు ఎవరు మిస్ కావద్దు. హిట్ లిస్ట్ అంటే హిట్ లిస్ట్ అనమాట. ఎవ్రీథింగ్ ప్రతి ఒక్కరికి కూడా చాలా ఎంజాయ్ చేస్తారు. అంటే ట్విస్ట్ బాగుంది భయ్య. అంటే హీరో తనే ఉండి మళ్ళా ఆ యాక్టింగ్ గురించే చెప్తున్నా కదా భయ్యా, నిజంగా తనే హీరో చేసుకొని తనే ఆ మాస్క్ వ్యక్తి అనేది చాలా అది ఆ ఇంటెన్షన్ అయితే. కేజీఎఫ్ వీళ్ళని గురించి మాట్లాడతావు భయ్యా, కేజీఎఫ్ ఆర్టిస్టుల గురించి మాట్లాడతావు మొగతనం ఉందా భయ్యా మన కాడ? కేజీఎఫ్ ఆర్టిస్ట్ అంటే కేజీఎఫ్ ఆర్టిస్టులు ఎక్కడ మాత్రం తగ్గలేదు. సూపర్ గా ఉంది సినిమా, అసలు మిస్ కావద్దు. రే కత్తి మీద చెప్పురా అట్లాగా.
ఆయన ఇప్పుడే ఇడ్లీ సినిమా చూసానా. సినిమా అయితే బ్లాక్ బస్టర్ చెప్తానా, ఎందుకంటే మంచి సినిమా తీసారా నాకైతే తెలిసింది. ఎందుకు బాగుందని చెప్తున్నా అంటే ఒక మంచి కాన్సెప్ట్ తీసుకుని చాలా బాగా తీస్తాను ఇడ్లీ సినిమా. ఆ సినిమాలో ట్విస్టులు మాత్రం మీకు అదిరిపోతాయని చెప్తా. ఒక కేజీఎఫ్ లెవెల్ ట్విస్ట్ ఉంటాయి. కేజీఎఫ్ ఆయన విలన్ కూడా ఉన్నాడు దీంట్లో. సినిమా అయితే ఒక మంచిగా వచ్చింది, నాకు చాలా బాగా నచ్చింది. దీంట్లో మెయిన్ ఆ 20 మినిట్స్ ట్విస్ట్ వస్తుంది. ఆ లాస్ట్ అన్న మాస్క్ మ్యాన్ ఆయన హీరో, ఆయనే మాస్క్ మ్యాన్ చాలా బాగా యాక్టింగ్ చేశాడు. సినిమా అయితే వేరే ఈ సినిమా థియేటర్లో చూడాలని కోరుకున్నాను. Thank you.
Bunny movie తర్వాత మన అల్లు అర్జున్ గారితో తీసిన తర్వాత శరత్ కుమార్ గారు ఒక మంచి పోలీస్ ఆఫీసర్ క్యారెక్టర్ చేశారు. నాకు చాలా మంచిగా అనిపించింది. క్రైమ్ జోనర్ థ్రిల్లర్ ఇష్టపడే ఎవరైతే ఆడియన్స్ ఉంటారో చాలా గ్రాప్ చేస్తుంది. మీరు ఏమంటారు, ఆడియన్స్ మూవీకి కనెక్ట్ అవుతారు. ఫస్ట్ 10 మినిట్స్ ఫ్యామిలీ లా అనిపించింది, కానీ 10 మినిట్స్ తర్వాత ఇక మీరు.
అవునవును, కరోనాను బేస్ చేసుకుంటే కరోనా టైంలో కొంచెం మన మానవత్వం చూపించలేదు అన్న కోణం మీద బేస్ అయ్యి ఒక సస్పెన్స్ థ్రిల్లర్ అన్నమాట.
ఓకే, సినిమాలో ప్లస్ ఏంటి, మైనస్ ఏంటి?
ప్లస్ భయ మొత్తం సస్పెన్స్ ఉంది భయ.
ఓకే.
అసలు ఆ సీరియల్ కిల్లర్స్ జరుగుతూ ఉంటాయి, ఎవరు చేశారన్నదే పెద్ద సస్పెన్స్ మూవీలో.
ఓకే, అంటే హిట్ అంటారా?
Hit 3.5 rating, super ఉంది movie, చాలా బాగుంది.
ఏ అంత బాగా ఏం నచ్చింది ఈ సినిమాలో?
ఒక అంటే ఫస్ట్ సీట్ లోకి వచ్చినప్పటి నుంచి ఇంటర్వెల్ వరకు అసలు నీకు అసలు చాలా బాగుంది.
ఓకే.
సీట్ లోంచి లేవన్నమాట, అంత బాగుంది.
ఓకే.
కొంచెం సెకండ్ హాఫ్ కొంచెం స్టోరీ నరేట్ చేయడానికి కొంచెం అది కొంచెం డల్ అయింది, కానీ సినిమా అయితే ఫస్ట్ హాఫ్ చూస్తే చాలు, చాలా బాగుంది సినిమా అయితే.
ఓకే, అంటే గమ్ గమ్ గణేష అంటే విశ్వక్సేన్ movie తట్టుకుంటుందా ఈ movie?
ఈ movie అయితే బాగుంది భయ్య. నేనైతే ఈ movie చూసాను. వాళ్ళతో కంపారిజన్ అంటే మన తెలుగు ఇండస్ట్రీ కదా భయ్య, అన్ని మూవీస్ బాగుండాలి. ఈ movie అయితే చాలా బాగుంది, మనకి బాగుంది. యాక్టింగ్ బాగా చేస్తుంది సినిమా, చాలా బాగా చేస్తుంది.
నువ్వు కలిపి అడుగుతున్నావు, విడదీసి అడుగుతున్నావు?
కలిపి అడుగుతున్నాను సార్.
ఓకే, హిట్ లిస్ట్ బాగుంది, నాకు సినిమా నచ్చింది.
చెప్పండి సార్.
వన్ టైం వాచబుల్ సినిమా. నేనైతే 2 టైమ్స్ 3 టైమ్స్ చూసేందుకు గొప్ప సినిమా కాదు, one time watchable. And seat edge thrilling elements అయితే ఏం లేవు. Regular thriller content, revenge drama, family revenge ఇలాంటివి చూసే వాళ్ళకి ఈ సినిమా అయితే కనెక్ట్ అవుతారు. అది బాగుంది. అండ్ ఆల్సో ఎవరి క్యారెక్టర్ వాళ్ళు న్యాయం చేశారు. హీరో కూడా ఫస్ట్ టైం అయినా బాగా చేశాడు. యాక్షన్ సీక్వెన్సెస్ బాగున్నాయి. సముద్రఖని గారి క్యారెక్టర్, శరత్ కుమార్ గారి క్యారెక్టర్, గౌతమ్ వాసుదేవ్ మేనన్ గారి క్యారెక్టర్ అండ్ మదర్ క్యారెక్టర్ లో సితారా గారు after long time, BGM, background music అన్ని బాగున్నాయి. అండ్ లాస్ట్ లో వచ్చే నాన్న పాట కూడా అలరిస్తుంది. సో నాకైతే సినిమా నచ్చింది, సినిమా బాగుంది. బట్ వన్ టైం వాచబుల్ అంతే, 2-3 సార్లు చూసే గొప్ప సినిమా కాదు. అండ్ ఆల్సో ఖచ్చితంగా మన తెలుగు ఆడియన్స్ కంటే కూడా ఇలాంటి కంటెంట్ కి, ఇలాంటి థ్రిల్లర్ సినిమాలకి తమిళ వాళ్ళు బాగా కనెక్ట్ అవుతారు. తమిళ్లో బాగా ఎక్కువ హిట్ అవ్వచ్చు ఈ సినిమా మన తెలుగు కంటే కూడా. బట్ తెలుగులో కూడా బాగుంది. ఖచ్చితంగా ఇది మన థియేటర్కల్ కంటే కూడా రేపు ఓటీటీలో రిలీజ్ అయిన తర్వాత వాచ్ అవర్స్ కానీ ఇవి కానీ ఎక్కువ ఉంటాయి థ్రిల్లర్ సినిమాలకి. ఎందుకంటే ఓటీటీలో ఎప్పుడు వస్తుందో ఓటీటీలో చూద్దామని వెయిట్ చేసే వాళ్ళు ఉంటారు కాబట్టి ఇది ఓటీటీ సినిమాగా రిలీజ్ చేస్తుంటే మటుకు బాగుండేది. బట్ థియేట్రికల్ గా కూడా వన్ టైం బిగ్ స్క్రీన్ మీద చూడొచ్చు కాబట్టి బాగుంది. సో ఎవరి క్యారెక్టర్ వాళ్ళు 100% అయితే న్యాయం చేశారు. సో డైరెక్షన్ బాగుంది. ఆ రవికుమార్ గారు ప్రొడక్షన్ వైపు వచ్చి ఇలాంటి ఒక మంచి థ్రిల్లింగ్ కాన్సెప్ట్ ని తీసుకొచ్చారు. బట్ కొన్ని కొన్ని నెగిటివ్ ఎలిమెంట్స్ అయితే సినిమాలో ఉన్నాయి. అది పక్కన పెడితే సినిమా అయితే you can enjoy for 2 hours. ఒక థ్రిల్లింగ్ ఎలిమెంట్స్ తోటి, క్లైమాక్స్ లో వచ్చే ట్విస్ట్ తోటి ఖచ్చితంగా ఎంజాయ్ చేస్తారు.
ఒక గవర్నమెంట్ ఆఫీసర్ ఏ విధంగా ఉంటారు, కొంతమంది జెన్యున్ గా వాళ్ళ ఫీల్ తో పైసా కోసం కాకుండా ప్రజల కోసం పనిచేసే వాళ్ళు ఉంటారు. అలాంటి పనిచేసే ఒక డాక్టర్ అమ్మని చూపించడం జరిగింది ఈ సినిమాలో. కరోనా కాలంలో అప్పట్లో ఎట్లా కష్టాలు పడినారో ఈ సినిమాలో మాత్రం కొన్ని షార్ట్స్ అయితే నాకు చాలా బాగా నచ్చినాయి. కాకపోతే అన్నిటికంటే ట్విస్ట్ ఏంటంటే ఆ మాస్క్ మ్యాన్ ఎవరు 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 స్టార్టింగ్ నుంచి లాస్ట్ వరకు పిచ్చెక్కిపోయింది. అసలు ఇవన్నీ మాస్క్ మ్యాన్ సైకోనా మంచోడు, అసలు మొత్తం తికమక తికమక అయిపోయింది. కాకపోతే మాస్క్ మ్యాన్ అసలు మొత్తానికి కష్టాలు కష్టాలు పడి వచ్చినాడు. కానీ లాస్ట్ ట్విస్ట్ మాత్రం ఎవరికి చెప్పాను, ఆ మాస్క్ మ్యాన్ ని మీరు చూడాల్సిందే. లాస్ట్ వరకు ఎవరు గుర్తుపట్టలేడు, గుర్తుపట్టిందంటే వాడు గ్రేట్. సినిమా మాత్రం చాలా చాలా బాగుందన్న. నిజంగా అంటే ఒక పేదవాళ్ళ గురించి, ఒక పేదోడు మిడిల్ క్లాస్ ఎలాంటి కష్టాలు పడతారు, వాళ్ళకి ఏవైనా కూడా గవర్నమెంట్ సదుపాయాలు కానీ అందనట్ల మధ్యలో ఉన్న వాళ్ళు ఎలా దోచేస్తారు, నిజాయితీగా పనిచేసే వాళ్ళని ఇక్కడ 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 ఉంటే ఎక్కడికో ట్రాన్స్ఫర్ చేసి పడేస్తారు, నిజాయితీగా పనిచేసే వాళ్ళని అన్యాయంగా పనిచేసే వాళ్ళని మన ప్రజల మీదకి తోసేస్తున్నారు భయ, అట్లుంది. మొన్న రీసెంట్ గా రెండు నెలలు అయితే కూడా నా ఆటో పట్టించుకుంటలేరు. ఒక మిడిల్ క్లాస్ లో క్లాస్ ని ఎవరు పట్టించుకోరు. ఇది ఎప్పుడు మారుతుందో ఏమో కానీ ఊర్లోనన్నా పంచాయతీలు వేస్తే ఒకటే రోజులో పంచాయతీలు దింపుతారంట. కానీ ఈ గవర్నమెంట్ లో పడితే ఇట్లా అయిపోయింది ప్రజలకి కష్టాలు. మెయిన్ గా మిడిల్ క్లాస్ పడే కష్టం గురించి మాత్రం చాలా. సినిమా రేటింగ్ అన్న నిజంగా చెప్పాలంటే 5కి 4 ఇస్తా. ఎందుకు 5కి 4 ఇస్తున్నావు బ్రో అంటే ఆ పబ్లిక్ గురించి ఆ కంటెంట్ చాలా బాగా నచ్చింది. యాక్టింగ్ ఈ రోజు చాలా చాలా బాగుంది. సినిమా ఓవరాల్ గా సూపర్ హిట్ భయ్యా.